ములుగు జిల్లా జీవంతరావుపల్లి గ్రామంలో రోడ్డు ప్రమాదానికి గురైన వ్యక్తిని చికిత్స నిమిత్తం ములుగు ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్లగా వైద్యం చేసేందుకు వైద్యులెవరూ అందుబాటులో లేరని యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు బానోత్ రవిచందర్ చెప్పారు. సూపరింటెండెంట్ జగదీష్ పదుల సంఖ్యలో కాల్స్ చేసినా రెస్పాండ్ అవ్వలేదని, అందుకే అతనితో అనుచితంగా మాట్లాడినట్లు అంగీకరించారు. తాను తప్పు చేయలేదని, ఒకవేళ తప్పు చేసి ఉంటే చెప్పేవాడిని రవిచందర్ అన్నారు.
వ్యక్తం చేసినట్టుగా చేసి నన్ను ఇంకా రెచ్చగొట్టే విధంగా, అప్పటికి నేను అసలు బతికున్నాడా లేడా అనేది ఆ పరిస్థితులలో కొద్దిగా ఆవేశానికి లోనై నేను ఒకటి రెండు మాటలు అనడం జరిగింది. అది ఒకవేళ బాధపడి ఉంటే నేను దీన్ని తప్పుగా నేను ఒప్పుకుంటానా? కానీ నేను ఇప్పుడు అందరికీ తెలియవలసేది ఏంటనంటే, సమాజంలో ఇవాళ ములుగు సివిల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ అనే వ్యక్తి ఎప్పుడు అసలు డ్యూటీకి వస్తాడా, ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు పోతాడు, అక్కడ ఉన్న డాక్టర్ల మీద ఆయన పర్యవేక్షణ ఉన్నదా లేదా అనేది అక్కడ ఉన్న సామాన్యులు. ఇప్పుడు నేను యూత్ కాంగ్రెస్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గానే ఉన్నా, మా ఫోన్కి ఇటువంటి లేకపోతే ఆడ ఉన్న సామాన్యుల పరిస్థితి ఏంది? గతంలో కూడా ఆయన 8 నుంచి 10 ఆపరేషన్లు చేస్తే అందులో 8-9 ఫెయిల్ అయ్యి చాలా మంది ఇద్దరు ముగ్గురు బాలింతలు కూడా చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. గతంలో సీతక్క గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా అతని మీద 2-3 సార్లు మందలించడం జరిగింది. అయినా కూడా ఆయన పద్ధతి మార్చుకోలేదు. ఆయనే సూపరింటెండెంట్ అంటే ఆ హాస్పిటల్ సంబంధించిన ప్రతి నిమిషం పర్యవేక్షణ ఉండాలి. కానీ ఆయన నర్సంపేటలో